Hi friends, welcome to my channel Karthikeya Muppuri Vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? మీ పిల్లలందరికీ భోగి పాలు పోసారా? నేను కూడా కార్తికేయకి ఈరోజు భోగి పాలు అనేది పోసానండి. దానికోసం చాక్లెట్స్, చెరుకు ముక్కలు, బంతిపూ రెక్కలు, చామంతి రెక్కలు, గులాబీ రెక్కలు, అలాగే మార్నింగే నానబెట్టినటువంటి శనగలను ఇందులో యాడ్ చేశాను. అలాగే నవధాన్యాలు అతి ముఖ్యమైనదండి. నవధాన్యాలు వేస్తే పిల్లలకి ఆరోగ్యం. నవధాన్యాలను వేసిన తర్వాత మనం అతి ముఖ్యమైనదండి భోగి పాలు పోయడంలో రేగిపళ్ళు అండి. రేగిపళ్ళే దీంట్లో అతి ముఖ్యమైనది. మిగతా అన్నీ ఉన్నా లేకపోయినా కానీ రేగిపళ్ళు అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే బియ్యాన్ని తీసుకొని పసుపును కలుపుకొని అక్షంతల్లా చేసుకొని ఇందులో కలుపుతామండి. ఇవన్నీ కలిపి మనం పిల్లలకి పోస్తామండి. అప్పుడే పిల్లలకి ఆరోగ్యం, ఐశ్వర్యం వస్తుందని చెప్తారండి. తర్వాత అతి ముఖ్యమైనవి కాయిన్స్ అండి. మనకి ఒక 11 కానీ 21 కానీ అలాగా కాయిన్స్ ఇందులో యాడ్ చేస్తామండి. ఇలా మొత్తం కలిపి మనం పిల్లలకి ఫస్ట్ అయితే మనం వినాయక స్వామిని పసుపు ముద్దతో చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఓన్లీ కృష్ణుడే ఉంటే కృష్ణుడిని పెట్టుకోవాలండి. రాధాకృష్ణులు ఉంటే రాధాకృష్ణులు పెట్టుకోవచ్చు. మనమైతే రాధాకృష్ణులకి దిష్టి తీసిన తర్వాత మాత్రమే మన పిల్లలకి దిష్టి తీస్తాము. ఫస్ట్ అయితే తల్లి తీయాలంటే, అందుకే కార్తికేయకి నేను తీస్తున్నాను. చూడండి, మా కన్నయ్య అయితే పోయడమే ఆలస్యం, కింద ఇట్లా అనేస్తున్నాడు. చూడండి, అమ్మ అమ్మ చాక్లెట్స్ అన్ని పడిపోతున్నాయి అంటున్నాడు. చూడండి, గోల గోల చేస్తున్నాడు మా అబ్బాయి అయితే.
బాగుందియా? బాగుందియా? భలే ఉందియా?
ఏది మేము ముగ్గులు ఎవరు వేయట్లేదా? పోలేదు
పోయారుగా మనోళ్ళు.
పిల్లలు పోయారా?
పిల్లలు పోతారు మేము.
వాళ్ళు మీ అమ్మాయి కూడా వేస్తుందా?
కార్తికేయ, ఎందుకు దొల్లుచావు నువ్వు? ఎందుకమ్మా దొల్లుచావు నువ్వు?
కోండలు కోడళ్ళు అంతా పోయాడు ఇంకా ముగ్గులు.
మేము వేయలేమమ్మా.
మా
రాండి మా, ఏంటి
వేయరా?
సరిగ్గా కూర్చో, కాళ్ళు ముందలా పెట్టుకొని.
ముందు పెట్టుకో కరెక్ట్గా. ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో.
ఇప్పుడు నలుగు పెట్టాలి. కార్తికేయ, ఇటు చూడు, ఇదిగో అబ్బాయి పువ్వు భలే ఉందిగా.
ఇటు చూడు.
నేను పెట్టుకునేదా? పెట్టుకుంటాలే. కార్తికేయ రేఖ కూడా చిక్కలేదురా. ఏం చిక్కింది ఒకటి రాని మా ఇద్దరు రాని వేయండి, రావాలి. కొద్ది కొద్దిగా పట్టుకోండి.
నా బదులు కూడా నువ్వు తీసుకునే.
చెయ్య బాగా ఔషధి తిప్ప. రెండు అవుతాయిలే.
ఇటు చూడాలమ్మా మీరు.
ఇంకోసారి మూడోసారి
మూడు సార్లు వేసావా?
నువ్వేలే. అక్కడికి మళ్ళీ పోయొచ్చు ఇక్కడ.
మా రా, అయిపోయింది, నేను అయిపోయాను రా.
ఏదో ఇచ్చినట్టున్నారు.
తిప్పక్కర్లేదు, ఎవరికి వెయ్యి చాలు. అందరూ ఏం తిప్పలేదు.
బన్ను రండి.
రా నాగలక్ష్మి, అమ్మ వస్తుంది కదా, నువ్వు రా. రెండు నెంబర్స్ ఏం కదా ఏమా
రండి.
శ్రీలక్ష్మి రా, చేస్తా నువ్వు వెయ్యి. వస్తున్నా.
రాకన్నారన్నా.
అదేనేమో.
ఏదైనా
రెండు సుక్కలు.
చెవి యాడ్ చేసి పట్టుకో.
నేను ముగ్గురు పాటలు బాగాలేదు.
ఇప్పుడు వెళ్తున్నాం.
ఆ రకంగానే.
వెరైటీ తెలీదా మీకు? తెలియలేదు.
వాడు బాగా కూర్చొని పోపించుకుంటున్నాడు.
పోతున్నారు లేరా, పైకి చూడు, పైకి పైకి, ఇటు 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 చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, తెలుసా? చూడు, నొక్కుతున్నాడు నొక్కుతున్నాడు.
నీ దానిలో ఇంటికి పెట్టుకో, చేసుకోండి నీ దానిలో కూడా.
పోయండి.
బన్ను రెండు చేతులు పెట్టాలి బన్ను.
ఓ ఇదిగో
రెండో గోరింటాకు పెడితే ఎట్ట పోతుంది? అక్కర్లేదు మందు కానీ.
వెనకాల పడలేదు, ఇద్దరు పోతా ఉన్నారు.
ఎత్తుకున్నారు మళ్ళీ.
మళ్ళీ ఎత్తారు.
ఎత్తు ఎత్తు, మరి పోస్తున్నారు, ఎత్తు.
ఇప్పుడు పోయింది.
పోసేసాడు పోయాలి మరి.
ఎట్టయినా వేస్తున్నాడు.
నేను చేస్తానే. నా ఫోటో తీయాలి సుబ్రహ్మణ్యం, నాకెందుకు ఫోటో?
కానీ
ఫోటో మళ్ళీ పాడవుతున్నారు.
అటు పక్కన ఉంచు. పోయి ఇంకా
3 సార్లు పోయాలా?
మూడు సార్లు పోయి.
ఏం చిన్న వచ్చావు?
అవునా?
అయిపోయింది. ఇక్కడ ఎవరు చెప్పారు?
నేను పోసే కింద పడకుండా.
గొప్ప ఎట్ట పడుద్ది?
ఎట్లా కూర్చొని చూస్తున్నాడు.
ఇంకా నేను చెరో పక్క నుంచొని ఇలా మూడు సార్లు.
అయితే నేను తీసిస్తాను.
పేషెంట్లు పేషెంట్లు ఏడుకొస్తున్నారు.
కూర్చో, అక్కోళ్ళు వస్తారు. అటు తిరుగు, అక్కోళ్ళు.
పేషెంట్లు ఏడుకొస్తున్నారు.
ఫోన్ వస్తున్నావా? చూస్తున్నాడు చూస్తున్నాడు, బాగానే చూస్తున్నాడు.
ఆంటీ రండి.
మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే భోగి పళ్ళు పోస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీధిలో ఉండే వాళ్ళందరూ వచ్చి కార్తికేయకి అయితే భోగి పాలు అనేది పోసారండి. కార్తికేయ అయితే చాక్లెట్స్ తింటా సైలెంట్గా కూర్చొని ఉన్నాడు చూడండి, అంత బుద్ధిగాను. నేనైతే గోల్ చేస్తాడు ఏం పోపించుకుంటాడో అనుకున్నాను. మీ పిల్లలు అయితే గోల్ చేశారా లేకపోతే సైలెంట్గా పోసుకున్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ భోగి పళ్ళు అనేవి 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, మొదటి సంవత్సరం అలా చేస్తారంటండి. రెండో సంవత్సరం, నాలుగో సంవత్సరం మొట్టమొదటిగా చేసేవాళ్ళు చేయరంట. లాస్ట్ అండ్ ఫైనల్లీ సుబ్బు అయితే పోస్తున్నాడండి వాళ్ళ అబ్బాయికి భోగి పాలు అనేది. వాళ్ళ నాన్న పోస్తుంటే మా నాన్న ఫోటోది ఫోటోది మా డాడీని అంటున్నాడు కార్తికేయ. చూడండి వాడికి ఎంత ఆనందంగా ఉందో, ఫోటోలు వీడియో తీ అంటున్నాడు మా కన్నయ్య అయితే. మీరందరూ కూడా ఇలాగే భోగి పళ్ళు అనేవి పోసుకున్నారండి. మీరైతే ఏ సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారో చెప్పండి. నేనైతే ఫస్ట్ ఇయర్ అనేది కార్తికేయ అయితే భోగి పాలు పోయలేదండి. థర్డ్ సంవత్సరం ఇప్పుడే పోస్తున్నాను మా కన్నయ్యకి భోగి పాలు అనేది. చూడండి మా కన్నయ్యకి అయితే ఎంత ఆనందంగా ఉందో, మా డాడీని ఫోటో తీ ఫోటో తీ అన్నట్టు ఎంత ఆనందంగా ఉన్నాడో. ఈ భోగి పాలు పోయడం వల్ల పిల్లలకి మన ఆచారాలు కూడా తెలుస్తాయండి. అంతరించిపోతున్నటువంటి మన ఆచారాలను అలాగే అంతరించిపోకుండా పోస్తామండి. లాస్ట్ ఫైనల్లీ కార్తికేయ ఫ్రెండ్ అండి, అందుకే లాస్ట్ పోపించుకుంటున్నాడు వాళ్ళ ఫ్రెండ్ చేత. ఎంత ఆనందంగా పోపించుకుంటున్నాడో చూడండి. ఈ మన ఛానల్ని పూర్తిగా చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం గంట సింబల్ని నొక్కండి. చూడండి మా అబ్బాయి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఎంత బాగా ముద్దుగా పోపించుకుంటున్నాడో. మా అబ్బాయికి అందరూ పెద్దవాళ్ళేనండి, ఫ్రెండ్స్ అందరినీ బాగా పలకరిస్తాడు. ఈ వీడియోని ఇప్పుడు దాకా మీరు అందరు చూసినందుకు ధన్యవాదాలండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నన్ను ప్రోత్సహించండి. Thank you. Bye.